Hi everyone, welcome to our channel Dharma Temple Tour. పరమేశ్వరుడు వైద్యుని రూపంలో సర్వరోగాలను నయం చేసే వైద్యనాథేశ్వర స్వామిగా కొలువుదీరిన శివాలయం ఈ vaidheeswarankoil. తమిళలో కోయిల్ అంటే తెలుగులో గుడి అని అర్థం. ఈ ఆలయం పేరు వైదీశ్వరన్ కోయిలే. ఈ ఆలయం ఉన్న గ్రామం పేరు వైదీశ్వరన్ కోయిలే. ఈ దేవాలయం tamilnadu రాష్ట్రంలో mailaduthuraidistrict జిల్లాలో ఉంది. చిదంబరం నటరాజేశ్వర స్వామి దేవాలయం నుండి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో కుంభకోణం వెళ్లే దారిలో మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది టెంపుల్. చిదంబరం తర్వాత వచ్చే సీర్గాళి నుండి ఆరు కిలోమీటర్ల దూరం, కుంభకోణానికి ముందు వచ్చే మైలాడుతురై పట్టణానికి ఇరవై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. వైదీశ్వరన్ కోయిల్లో రైల్వే స్టేషన్ ఉంది, కానీ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వీక్లీ ట్రైన్స్ ఇక్కడ ఆగవు. సీర్గాళి లేదా మైలాడుతురైలోనే ఆగుతాయి. అలాగే స్టే చేయాలన్నా కొంచెం మంచి హోటల్స్ కావాలన్నా ఆ రెండు పట్టణాల్లోనే ఉంటాయి. చెన్నై సమీపంలో తిరువళ్ళూరులో విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా కొలువైన వైష్ణవ క్షేత్రంలో ఏ విధంగా అయితే బెల్లం, ఉప్పు, మిరియాలు సమర్పిస్తే వ్యాధులు నయమవుతాయని నమ్ముతారో, అదేవిధంగా బెల్లం, ఉప్పు, మిరియాలు సమర్పిస్తే చర్మ వ్యాధుల నుండి శారీరక సమస్యల వరకు రోగాలు నయం అవుతాయని నమ్మబడుతున్న ఆలయం ఈ vaidheeswarankoil. బస్సు దిగగానే ఈ ఆలయం మెయిన్ ఎంట్రన్స్లోనే ఈ ఉప్పు, మిరియాలు పొట్లాలు అమ్ముతారు. ఒక పొట్లం ఇరవై రూపాయలు. ఇక్కడ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంభకోణం పట్టణానికి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో నవగ్రహాలకు సంబంధించి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క స్వయంభూ ఆలయం ఉంది. గ్రహపీడల నుండి విముక్తి పొంది నవగ్రహాల అనుగ్రహాన్ని పొందడానికి భారతదేశం నలుమూలల నుంచి నవగ్రహాల దర్శనం గురించి తెలిసిన వారు కుంభకోణం వస్తుంటారు. ఉదయాన్నే ట్యాక్సీ బుక్ చేసుకుని సాయంత్రానికి దర్శనం ముగించుకుంటారు. లేదంటే తొమ్మిది ఆలయాలు చుట్టి రావడానికి ప్రత్యేకంగా బస్సులు కూడా ఉన్నాయి. అలా దర్శించుకునే నవగ్రహ ఆలయాల్లో ఒక ఆలయం ఈ వైదీశ్వరుని కోయిల్లో ఉంది. ఆ ఆలయమే అంగారక గ్రహానికి సంబంధించినది. ఈ అంగారక గ్రహాన్ని కుజగ్రహం లేదా మంగళగ్రహం అని కూడా పిలుస్తారు. మంగళగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ గోపురాన్ని దాటి లోపలికి వెళ్లే ముందు కుడివైపున ఈ చిన్న మందిరంలో ఉన్న శివుని పేరు ఆదిపురాణేశ్వరుడు. ఎడమ వైపున ఈ చిన్న మందిరంలో ఉన్న వీరభద్రుని కూడా ఇక్కడ దర్శనం చేసుకుని లోపలికి వెళదాం.
సరి గ మ గరి గ మ ప ని సరి దని దని ద సని దని సరి గరి సని రి సని దని సని ద మ గరి దని రి సరి దోం తన త దీం దోం తన దీం దోం తన దీం దోం దీం దోం తన త దీం తన ర దీం దోం తన త దీం తన దీం దోం.
రాజగోపురాన్ని దాటి ఇలా లోపలికి వస్తే మొదటగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటుంది. పక్కనే వినాయకుడు కూడా ఉంటారు. వీరిని దర్శించుకుని ఇలా ఎడమవైపుకు వెళితే మిగతా ఆలయాలన్నీ దర్శించుకోవచ్చు. vaidheeswarankoil. ఈ ఆలయానికి మరొక పేరు పుల్లిరుక్కు వేలూరు. ఈ పేరుకు అర్థం పుల్ అంటే పక్షి అని అర్థం. రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతున్నప్పుడు అడ్డుపడిన జటాయువు రావణాసురుని చేతిలో కాళ్ళు రెక్కలు నరకబడి మరణిస్తే రామలక్ష్మణుల ఆ జటాయువుకి అంత్యక్రియలు నిర్వహించి ఈ ఆలయంలోని కుండంలో భస్మాన్ని ఉంచారని పురాణం. తర్వాతది ఇరుక్కు అంటే ఋగ్వేదం, వేలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయుధం, దానినే వేలాయుధం అంటారు. ఒకసారి పార్వతీదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరు ముఖాలతో కాకుండా నీ సహజమైన రూపంతో ఉండమని కోరుతుంది. అలా ఒక్క ముఖంగా మారిన మురుగనికి పార్వతీదేవి వేలనే ఆయుధాన్ని ప్రసాదించిన ప్రాంతం ఇదేనట. ఊరంటే ఈ స్థలం. అలా పుల్లంటే పక్షి అని, ఇరుక్కు అంటే ఋగ్వేదమని, వేలంటే వేలాయుధమని, ఊరంటే ఈ స్థలమని, పుల్లిరుక్కు వేలూరని మరొక పేరుకున్న అర్థం ఇది. శైవ కవులు తమ రచనలలో, కీర్తనలలో పుల్లెక్కు వేలూరుని చాలా గొప్పగా ప్రస్తావించారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఇక్కడే ఉప్పు మిరియాలు సమర్పించే స్థలం. మొదటగా కోనేరు వద్దకు వెళ్లి కాళ్ళు కడుక్కుని బెల్లాన్ని సమర్పించాకనే ఇక్కడికి రావాలి.
తన తన దియన తా దీం దోం తన త దీం తన దీం దోం తన త దీం తన దీం దోం తన తన దీం తన త దీం తన నా తన దీం తన త దీం తన
మనం ఆలయం లోపలికి వచ్చిన తర్వాత ఎడమవైపున ఉంటుంది కోనేరు. ఈ కోనేరు పేరు సిద్ధామృత కోనేరు, మరొక పేరు గోక్షర కోనేరు. కోనేటి మధ్యలో చిన్నపాటి మందిరం, నాలుగు వైపులా చాలా అందమైన పొడవాటి మండపం వలనే ఈ పుష్కరిణి చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటుంది. మొదటగా మనం ఇక్కడ కాళ్ళు కడుక్కుని కూడా కొనుక్కు తెచ్చిన బెల్లాన్ని మనకు మనమే దిష్టి తీసుకుని చిన్న ముక్క కోనేటిలో వేసి మిగతాది ఇక్కడున్న బకెట్లో వేసి ఇలా బయటకు వస్తే అమ్మవారి ఆలయం ఎదురుగా ఉంటుంది.
సరి గ మ గరి గ మ ప దని సరి దని ద దని
ఈ పక్కనే కూడా తెచ్చుకున్న మిరియాలు, ఉప్పు ఇక్కడ ఉన్న ఈ రెండు గిన్నెలలో సెపరేట్గా వేయాలి. వేసే ముందు ఎవరి ఆరోగ్యం కోసమైతే ప్రార్థిస్తామో వారి పేరు చెప్పుకుని ఇందులో వేయడం వల్ల స్వామికి అర్పించినట్లుగా అవుతుంది. తర్వాత కొంచెం ఉప్పుని, ఒక రెండు మూడు మిరియాలను నోట్లో వేసుకోమని వారే చెబుతారు. ఇలా చేయడం వల్ల శివుడు వైద్యునిగాను, ఒక కుండలో ఔషధాలతో దర్శనమిచ్చే తయ్యల్ నాయకి అమ్మవారు అంటే పార్వతీదేవి వైద్యురాలుగాను వ్యాధులను నయం చేస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకం.
అసలు ఇక్కడ శివుడు వైద్యనాథేశ్వరునిగా కొలువుదీరడానికి గల కారణం, ఒకసారి అంగారకుడు కుష్ఠవ్యాధి బారిన పడతాడు. ఎందరో దేవతలను ప్రార్థించిన తర్వాత ఫలితం లేక విఘ్నేశ్వరుని, సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా ప్రార్థిస్తాడు. అయితే వారు మేమిద్దరం విద్యాబుద్ధులు నేర్పగలం, రాక్షస సంహారం చేయగలం గాని నీకున్న రోగాన్ని నయం చేసే శక్తి లేదని చెప్పి పరమేశ్వరుని ప్రార్థించమని సలహా చెబుతారు. అలా గ్రహదేవుడైన అంగారకుడు శివుని కోసం ఘోర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని శివుని చేత వైద్యం చేయించుకున్న ప్రదేశమే ఈ vaidheeswarankoil అనేది స్థల పురాణం. ఇక్కడ దేవతామూర్తులే ద్వారపాలకులుగా ఉన్న ఈ ఆలయం లోపలికి వెళితే అక్కడ గర్భగుడిలో కొలువుదీరి ఉన్నాడు వైద్యనాథేశ్వరుడు.
సరి గ మ గరి గ మ ప దని సని దని ద దని ద సని దని సరి గరి సని రే సని దని సని ద మ మ గరి దని రే స రి దోం త న త
ఈశ్వరునికి ఎదురుగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలుంటాయి. మొదటిది బంగారంతో తాపడం చేయబడ్డ ధ్వజస్తంభం, రెండవది వెండితో చేసిన ధ్వజస్తంభం. పదహారవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయం చాలా పెద్దది. శిల్పకళ కూడా చాలా అద్భుతంగా, చాలా రమణీయంగా ఉంటుంది.
దని ద దని త న ది త న న త న the the న త రీం దోం త న త దీం త న దీం దోం త న త దీం త న దీం దోం త న.
కావేరీ నదికి ఉత్తరం వైపున ఉన్న ఈ శివాలయం రెండు వందల డెబ్బై ఆరు పాడల పెట్ర శైవ స్థలాలలో పదహారవ స్థానంలో ఉంది. తిరుజ్ఞాన సంబంధర్, తిరునావుక్కరసు వంటి శైవ కవులైన నాయనార్లు తమ రచనలైన తేవారం, తిరుపుగళ శ్లోకాలతో ఈ వైదీశ్వరాలయాన్ని కీర్తించారు. ఇక్కడ ప్రధాన ఆలయంలో ఉన్న ఈశ్వరుడు పడమర ముఖంగా చూస్తుంటాడు. ఈ ఆలయంలో ఇలా పడమర వైపు చూస్తున్న స్వామిని పూజిస్తే వెయ్యి శివాలయాల్లో పూజించిన ఫలితం భక్తులకు కలుగుతుందనేది గ్రంథాలలోనూ ఇక్కడ శాసనాల్లోనూ వ్రాయబడి ఉంది. గర్భగుడి పశ్చిమాభిముఖంగా ఉన్న ఈ ఆలయానికి తూర్పు వైపున భైరవుడు, పశ్చిమ వైపున వీరభద్రుడు, దక్షిణాన కర్పక వినాయకుడు, ఉత్తరాన కాళీమాత కాపలాగా ఉన్నారు.
త న త దీం దోం త న దీం దోం త న దీం దోం దీం దోం త న త దీం త న న దీం దోం త న త దీం త న దీం.
శివుడు వైద్యునిగా అవతరించిన ఈ వైదీశ్వరుని కోయిలకు గల మరొక ప్రత్యేకత nadijyothishyam. జ్యోతిష శాస్త్రానికి ఆద్యుడు, పూజ్యుడు అగస్త్య మహాముని. జ్యోతిష్యంలో ఒక భాగం నాడీ శాస్త్రం. బొటనవేలి ముద్రల ఆధారంగా భూత భవిష్యత్ వర్తమాన విషయాలను చెప్పే పద్ధతి ఈ ఊరిలోనూ, ఈ ఆలయంలోనూ, ఈ ఆలయం చుట్టుపక్కల కూడా ఉంది. ఈ ఊరిలో సుమారు పన్నెండు కుటుంబాలకు చెందిన పండితులకు అనువంశికంగా సంక్రమించిన తాళపత్రాల ఆధారంగా నాడీ జ్యోతిషాన్ని చెప్పటంలో సుప్రసిద్ధులు.
ఈ నాడీ జ్యోతిష్య తాళపత్ర గ్రంథాలు ఇక్కడ కోవెల్లో ఉంటాయి. ఈ ఆలయం చుట్టూ నాడీ జాతకం చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనం బస్సు దిగి ఈ ఆలయ ప్రాంగణంలో అడుగు పెట్టగానే కొంతమంది వచ్చి nadijyothishyam చెప్పించుకుంటారా అని మనల్ని చుట్టుముట్టేస్తారు. ఒకవేళ సరే అంటే ఆలయాన్ని చూపించి ఏ ఏ దైవాన్ని ఎలా దర్శించుకోవాలో వివరించి మనకు ఒక గైడులా వ్యవహరించి దర్శనం అయిపోయాక ఆలయం లోపలే nadijyothishyam చెప్పేవారి వద్దకు తీసుకువెళతారు. వాళ్ళు కూడా చిన్న చిన్న ఆఫీసుల్లానే మెయింటైన్ చేస్తారు. మగవారైతే కుడి బొటన వేలు, ఆడవారైతే ఎడమ బొటన వేలు ముద్ర తీసుకుని లోపలికి వెళ్ళి ఆ వేలు ముద్రతో సరిపోయే తాళపత్ర గ్రంథాన్ని తీసుకువచ్చి జ్యోతిష్యం చెబుతారు. తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో కూడా జాతకాన్ని వివరిస్తారు. ఒక్కొక్కసారి మన వేలిముద్రతో సరిపోయే తాళపత్రం దొరకపోవచ్చు కూడా. ఈ nadijyothishyam, వేలిముద్రలు, చేతిరేఖలు చూసి చెప్పే జ్యోతిష్యం ఎవరైనా సరే వారి వారి నమ్మకాల మీద ఆధారపడిన విషయం. అయితే ఇక్కడున్న nadijyothishyam చెప్పించుకోవడానికి చాలా దూర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా వస్తుంటారు. nadijyothishyam చెప్పే ప్రధాన ప్రదేశాలు మన దేశంలో రెండున్నాయి. వీటి బ్రాంచెస్ అయితే దేశంలో చాలా చోట్ల ఉన్నాయి. కర్ణాటకలో కోడిమెట్ అనే గ్రామంలో కూడా ఈ శాస్త్రం ఉంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ బ్రతికున్న రోజుల్లో ఆమె ఎక్కువగా అక్కడికే వెళ్ళేవారట. కేంద్ర రాష్ట్ర మంత్రులతో పాటు చాలా అత్యున్నత పదవులు అనుభవించిన వారు కూడా వెళ్ళేవారట. అయితే వైదీశ్వరన్ కోయిల్తో పోలిస్తే నాడీ జ్యోతిష్యంలో కోడిమెట్టు ప్రాముఖ్యత ఒకంత తక్కువే. ప్రపంచవ్యాప్తంగా చూస్తే నాడీ జ్యోతిష్యంలో వైదీశ్వరన్ కోయిలే ప్రధాన ప్రదేశం. అనారోగ్యంతో ఉన్నవారు ఈ ఆలయంలో అడుగు పెడితేనే చాలు సగం ఆరోగ్యం కుదుటపడినట్టేనని భక్తులు చాలా గట్టిగా విశ్వసించే పవర్ఫుల్ టెంపుల్ ఈ vaidheeswarankoil. ఈ ఆలయ దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు.